హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను కొన్ని earrings అయితే తయారు చేసి చూపిస్తున్నాండి. అది కూడా మన దగ్గర మిగిలిపోయిన ball chains, stone lace and ఇంకా బీడ్స్ ఇలాంటి వాటిని యూజ్ చేసుకొని మనము సింపుల్గా డైలీ వేర్కి స్టడ్స్ లాగా earrings అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ నేను వైట్ కలర్వి హాఫ్ కుందన్ ఉంటుంది కదండి, అవి తీసుకున్నాను. తర్వాత వచ్చి స్టోన్ లేస్ తీసుకున్నాను. స్టోన్ లేస్లో కూడా మనకి ముత్యాలు వస్తాయి కదా మిడిల్లో స్టోన్స్తో పాటు, సో అది తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఏ ఉంటే అవి తీసుకోండి. జస్ట్ మీకు ఒక ఐడియా అనేది వస్తుంది కదా ఇలా చేసుకుంటుంటే. సో మనం ఖాళీగా ఉండే టైంలో ఈ విధంగా చేసుకుంటే మనకి మ్యాచింగ్ earrings అయితే వస్తాయండి. మనం బయట ఎక్కువ ఖర్చు పెట్టే కొనే బదులు కూడా ఇంట్లోనే జస్ట్ మనకి ఈ బాల్ చైన్ ఎంత పడుతుంది, మహా అయితే 20 రూపాయలు పడుతుంది. మనం ఆల్రెడీ తెచ్చుకొని మిగిలిపోయిన వాటితో చేసుకుంటున్నాం కాబట్టి మనకి పెద్ద ఖర్చు కూడా ఉండదు. మన ఒక పేపర్ తీసుకొని ఒక కుందన్ పెట్టేసుకోండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్స్లో మీరు చేసుకోండి. తర్వాత గ్లూ పెట్టేసుకొని ఈ విధంగా అంటించేసుకోవడమే అంతే. మనకు కావాల్సినట్టుగా చేసుకోవచ్చు. కానీ నేను ఫస్ట్ అయితే ఒకటైతే సింపుల్గా ఉన్నవైతే తయారు చేసుకుంటున్నానండి. అంటే ఓన్లీ ఒక్క లైన్తోనే సింపుల్గా ఉంటాయి ఇవైతే, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ విధంగా ఫస్ట్ అయితే ఒకటైతే చేసుకుంటున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చి నేను బాల్ చైన్స్తో మిగిలిపోయిన బాల్ చైన్స్ ఉన్నాయండి నా దగ్గర, చాలా ఉన్నాయి. సో నేను వీటిని ఇంకా పడేయలేను, అలాగని దేనికి యూజ్ చేసుకునేదానికి కూడా నాకు అంటే అవసరం రాలేదు ఇంకా. సో ఇట్లా earrings ఇంకా ఫింగర్ రింగ్స్ ఇట్లాంటివి చేసుకున్నాం అనుకోండి మనకి యూజ్ అవుతాయి కదా వాటి నుంచి కూడా. నేను మీటర్ వచ్చి 5 రూపీస్తో తీసుకున్నాను బాల్ చైన్ అయితే. అవి చాలా ఉన్నాయి ఇంకా, తక్కువ కాస్ట్ పడుతున్నాయి కదా అని ఎక్కువ తీసేసుకున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ వచ్చి బ్లూ కలర్, తర్వాత వచ్చి మెరూను, తర్వాత గ్రీన్ కలర్ వేసి తీసుకున్నాను. ఇక్కడ మీకు వీడియోలో సరిగ్గా లైటింగ్కి కనిపించకపోవచ్చు కానీ రియల్గా అయితే చాలా బాగున్నాయండి. చూస్తుంటేనే మనకి బయట తీసుకుంటాం కదా యాజ్ it is ఉన్నాయి. మనకి ఇవే బయట తీసుకోవాలన్నా 20 రూపీస్ అలా పడతాయి. కానీ ఇక్కడ మనకి మహా అయితే 1 రూపీ కూడా పడిండదు. ఎందుకంటే మనకి 5 రూపీస్ మెట్ అయితే అందులో మనం 1% తీసుకుంటాం అంతే. ఇక్కడ తర్వాత నేను గ్లూ పెట్టేసుకొని ఇక్కడ బ్యాక్ సైడ్ హుక్ లాగా పెట్టేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి పాత earrings ఉంటాయి కదండి హుక్స్, వాటిని తీసుకున్నాను అంతే నేను. చూడండి సింపుల్గా earrings అయితే రెడీ అయిపోయినాయి. 2 సెట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీరు ఎవరికైనా నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. మ్యాచింగ్ మీకు ఏ కలర్కైనా కూడా మీరు ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు, స్టడ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అచ్చం గోల్డ్ లాగా కూడా ఉంటాయండి. మన ఫినిషింగ్ అనేది నీట్గా కట్ చేసుకుంటే.
చాలా బాగుంటాయి. మీ దగ్గర ట్రాన్స్పరెంట్గా ఉండేది కొంచెం థిక్గా ఉండే కవర్ ఉన్నా కూడా మీరు దాంతో అయినా పెట్టేసుకోవచ్చండి పేపర్ బదులు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.